జ్ఞానయోగం నిజమైన జ్ఞానాన్ని పొందేందుకు ప్రయత్నం. జ్ఞానయోగం అనేది హిందూ తత్వశాస్త్రంలో మోక్షాన్ని లేదా విముక్తిని పొందే మార్గాలలో ఒకటి. జ్ఞానం అంటే జ్ఞానం, యోగం అంటే ఐక్యం లేదా సంయోగం. కాబట్టి జ్ఞానయోగం అంటే నిజమైన జ్ఞానం ద్వారా పరమాత్మతో ఏకం కావడాన్ని సూచిస్తుంది. ఇది కేవలం పుస్తక పరిజ్ఞానం కాదు, అనుభవపూర్వకమైన ఆత్మసాక్షాత్కారంతో కూడిన జ్ఞానం. వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత వంటి ప్రాచీన గ్రంథాలు జ్ఞానయోగం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తాయి. జ్ఞానయోగం యొక్క ప్రాథమిక సూత్రాలు. జ్ఞానయోగం ప్రధానంగా వివేకం, నిత్యానిత్య వస్తు వివేకం, శాశ్వతమైనది, అశాశ్వతమైనది ఏమిటో తెలుసుకోవడం, వైరాగ్యం, భౌతిక విషయాలపై ఆసక్తి లేకపోవడం, శమదమాదులు, మనస్సు, ఇంద్రియ నిగ్రహం మరియు ముముక్షత్వం, మోక్షం పొందాలనే తీవ్రమైన కోరిక అనే నాలుగు సాధన చతుష్టయాలపై ఆధారపడి ఉంటుంది. వివేకం, ఇది జ్ఞానయోగంలో అత్యంత కీలకమైన అంశం. ప్రపంచంలో మనం చూసేదంతా మారుతూ ఉంటుంది, నశిస్తుంది. శరీరం, సంపద, సంబంధాలు ఇవన్నీ అశాశ్వతమైనవి. అయితే వీటన్నింటికీ అతీతంగా ఒక శాశ్వతమైన సత్యం ఉంది, అదే ఆత్మ లేదా బ్రహ్మం. ఈ సత్యాన్ని గుర్తించడమే వివేకం. నేను శరీరం కాదు, మనస్సు కాదు, బుద్ధి కాదు, నేను శాశ్వతమైన ఆత్మను అని గ్రహించడం. వైరాగ్యం, వివేకం ద్వారా అశాశ్వతమైన వాటిని గుర్తించిన తర్వాత వాటిపై ఏర్పడిన ఆసక్తిని వదులుకోవడమే వైరాగ్యం. ఇది ప్రపంచాన్ని విడిచిపెట్టి అడవులకు వెళ్ళమని చెప్పదు, కానీ ప్రపంచంలోని విషయాలపై ఉండే మోహం, ఆసక్తిని తగ్గించుకోమని సూచిస్తుంది. సుఖదుఖాలకు అతీతంగా ఉండటం, ఫలితాలపై ఆశ పెట్టుకోకుండా కర్మలు చేయటం వైరాగ్య లక్షణాలు. శమదమాదులు, షట్ సంపత్తి ఇవి ఆరు గుణాలను సూచిస్తాయి. శమం, మనస్సును నిగ్రహించుకోవడం. అశాంతి, ఆవేశాలను అదుపులో ఉంచుకోవడం. దమం, ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం. చూపు, వినికిడి, రుచి వంటి ఇంద్రియాలు బాహ్య విషయాల పట్ల పరుగెత్తకుండా నిరోధించడం. ఉపరతి, బాహ్యకర్మలను విరమించుకోవడం లేదా వాటిపై ఆసక్తి తగ్గించుకోవడం. నిరంతరం లోక వ్యవహారాలలో మునిగి తేలకుండా ఉండటం. తితిక్ష, శీతోష్ణాలు, సుఖదుఖాలు వంటి ద్వంద్వాలను సహించుకోవడం. వాటిచే ప్రభావితం కాకుండా ఉండటం. శ్రద్ధ, గురువు, శాస్త్రాలపై పూర్తి నమ్మకం ఉంచడం. ఆత్మజ్ఞానం పొందటానికి మార్గదర్శకత్వం అవసరమని విశ్వసించడం. సమాధానం, మనస్సును నిరంతరం ఆత్మపై నిలపడం. ఏకాగ్రతను పెంపొందించుకోవడం. ముముక్షత్వం, మోక్షం లేదా విముక్తి పొందాలనే తీవ్రమైన కోరిక. జనన మరణ చక్రం నుండి బయటపడాలి, సంసార బంధాల నుండి విముక్తులం కావాలనే దృఢ సంకల్పం.
ఈ కోరిక లేకపోతే మిగిలిన సాధనలు అంతగా ఫలితాలను ఇవ్వవు. జ్ఞానయోగ సాధన పద్ధతులు. జ్ఞానయోగం ప్రధానంగా శ్రవణం, మననం, నిధిధ్యాసనం అనే మూడు దశలను కలిగి ఉంటుంది. శ్రవణం ప్రామాణిక గ్రంథాలైన ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత వంటి వాటిని గురువు నుండి శ్రద్ధగా వినడం. ఆత్మ యొక్క స్వభావం, బ్రహ్మం యొక్క సత్యం, జగన్మిథ్యాత్వం, ప్రపంచం యొక్క అశాశ్వత స్వభావం వంటి విషయాలను వినడం, అర్థం చేసుకోవడం. ఇది కేవలం వినడం కాదు, సందేహాలు లేకుండా విషయాలను గ్రహించడం. మననం శ్రవణం ద్వారా విన్న విషయాలను లోతుగా ఆలోచించడం, వాటిని విశ్లేషించడం. నేను ఎవరు, ఈ ప్రపంచం నిజమేనా, ఆత్మ అంటే ఏమిటి వంటి ప్రశ్నలకు సమాధానాలు వెతకడం. తర్కం, వివేకం ఉపయోగించి సత్యాన్ని నిర్ధారించుకోవడం. మననం చేయడం ద్వారా విషయాలపై స్పష్టత లభిస్తుంది, సందేహాలు నివృత్తి అవుతాయి. నిధిధ్యాసనం మననం ద్వారా నిర్ధారించుకున్న సత్యాన్ని నిరంతరం ధ్యానించడం. అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మాన్ని, తత్వమసి, అది నీవే వంటి మహావాక్యాలపై ధ్యానం చేయడం. ఇది ఆత్మను సాక్షాత్కరించుకునే ప్రక్రియ. ధ్యానం ద్వారా మనస్సు లయం అవుతుంది, అహంకారం నశిస్తుంది మరియు వ్యక్తి బ్రహ్మంతో ఏకమవుతాడు. ఈ దశలో అనుభవం ద్వారా జ్ఞానం లభిస్తుంది. జ్ఞానయోగం యొక్క లక్ష్యం. జ్ఞానయోగం యొక్క అంతిమ లక్ష్యం ఆత్మజ్ఞానం పొందడం. అంటే నేను శరీరం, మనస్సు కంటే భిన్నమైన శాశ్వతమైన ఆత్మను అని తెలుసుకోవడం. ఈ ఆత్మయే పరమాత్మతో ఏకమని గ్రహించడం. ఈ జ్ఞానం ద్వారా అజ్ఞానం నశిస్తుంది, అహంకారం తొలగిపోతుంది, బంధాల నుండి విముక్తి లభిస్తుంది. ఇదే మోక్షం లేదా జీవన్ముక్తి స్థితి. జ్ఞానయోగం కర్మబంధాలను తెంచుతుంది, పునర్జన్మ నుండి విముక్తిని ప్రసాదిస్తుంది. జ్ఞానయోగం అనేది కఠినమైన మార్గం, దీనికి తీవ్రమైన అంకితభావం, క్రమశిక్షణ, నిరంతర సాధన అవసరం. అయితే సరైన గురువు మార్గదర్శకత్వంలో నిజమైన జ్ఞానాన్ని పొందడం ద్వారా శాశ్వతమైన ఆనందం, ముక్తిని పొందవచ్చని జ్ఞానయోగం బోధిస్తుంది. ఇది కేవలం మేధోపరమైన సాధన కాదు, జీవితాన్ని సమూలంగా మార్చే శక్తివంతమైన ఆధ్యాత్మిక మార్గం.